Manvith Social Media ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. శ్రీపతి పెళ్లి అనిల్ కళా బృందంచే ఒగ్గు కథ 2వ భాగం.
సంతానం ఇయ్యలేదు. ఉన్నోడు పోయి ఉన్నోనికి పెడతాడు, లేనోడు పోయి ఉన్నోనికి పెడతాడు. అది పేరు కాదు, క్రియ కాదు. లేని వానికి సోడోతా విడంగా ఐదో పదో బదలిచ్చిన్నాడు. అది పేరు క్రియ అల్లరు. లాస్ట్ చివరి పూజ కాదు నాదా. ఈ యొక్క గుళ్ళల్లో మనకు సంతానం దొరుకుతూనే వెనుకకు మర్రిపోదాము నాదా. మనకు ఏడవ కొడుకురా ఎదురు చూడ బిడ్డరా. ఉన్న దానికంటే ఊడింది మీరు నాద, బతికిన దానికంటే బయట పడ్డది మీరు, జరిగిన దానికంటే జారింది మీరు. ఇరికి ఇగిలి ఎద్దు నాద, ఎల్లి ఎక్కిరియాలి. రమ్మని భర్తను ఎంబడి పెట్టుకున్నది రాయసొంటి భర్తను నా కోరగరగ తీసిరాది. ఆ పాడబడ్డ గుళ్ళు పాత శివల్లయ మన కాలైన బల్లు ఎనుకు మలుపుకొని ఆడి తలుసుకుంటే అరగడియ పట్టదు, ముగోడు తలుసుకుంటే కొన్ని ఏళ్ళు అయినా సాధించాలి. భార్య భర్తలు నాగులో నాగన్న వాళ్ళంతా ఉన్నారు నాగులో నాగన్న.
అత్తాను ఇంకా కూడా అత్తానే. వాడు వెనకవాడు అత్తాంటే ఎట్లున్నది?
భార్య ఎంబడి దుర్జురు కచ్చినట్టు కాదు. అలా కాగుల్ల వేటికి నాగులో నాగన్న వాళ్ళంతా ఉన్నారు నాగులో నాగన్న.
కానీ బాంచను కొత్తగా దేవుడు పోయిన వాళ్ళు ఇట్లే కొడతారు. వాళ్ళకు పట్టం దొరకది, గోడలకు తాకుతారు, పోయి గుద్దుతారు.
ఇప్పుడు నన్ను ఎట్లా పట్టినట్టే? ఇప్పుడు నన్ను ఎట్లా తన్నట్టు నువ్వు?
నేను ముట్టుకున్నాను డోలు అడుగు.
నువ్వా కొత్తగా శ్రమిస్తాను కానీ ఇదే కొత్తనా? కావాలి ఇక్కడ కట్టె మీద.
కాగుల్ల వేటికి నాగులో నాగన్న వాళ్ళంతా ఉన్నారు. భార్య భర్తలు కాగుల్ల వేటికి, కాగుల్ల వేటికి, కాగుల్ల వేటికి నాగులో నాగన్న వల్లార వచ్చే నాగులో.
ఎట్లా ఏం ఎగురుడు అది? డిస్కో కొడతాను రా. నీ బాంచన పొత్తు ఎగురుతుంది, లటుకు ఇటుకు అంటాంది.
కాగుల్ల వేటికి ఇద్దరు భార్య భర్తలు ధనాధన ధనాధన ధనాధనమంట గుల్ల కాడి కచ్చరము. ఆ గుల్ల కాడి కచ్చ వరకు ఇద్దరు భార్య భర్తలు కానాడు చూడు. కాకుల కౌసు కడవల మందం ఉన్నది, పిట్టల కౌసు పిక్కల మందం ఉన్నది. గుల్లను చూసిన భార్య భర్తలు గుండె వరగిల్లు. నాదా ఇవి పాడుబడ్డ గుళ్ళు పాత శివల్ల ఇవి నాదాని కానాడు ఇద్దరు భార్య భర్తలు సుందాన గుళ్ళు సుద్దులు పెట్టిండ్రు, గంధాన గుళ్ళు గంధర్వ కోటలు వేసళ్ళు. గుడి ముందు గుండం గల్ల పడితే భార్య భర్తలు గుండం కాడి కత్తరు. అదిగో సున్నాన గుళ్ళు సుద్దులు పెట్టిన భార్య భర్తల గుండము కాడి కచ్చి బ్రహ్మములు వేసుకున్న భార్య భర్తల పడవతోటి నీళ్లు బుట్టితోటి పూలు పట్టుకొని ఆ గుల్లెలింగము కాడి కచ్చళ్ళు ఇద్దరు భార్య భర్తలు. అమ్మా నీళ్ళతోటి వాళ్ళు నీరాభిషేకము, పాలతోటి వాళ్ళు పాలాభిషేకము. ఆ రాజు దేవరాజు, ఆ తల్లి దేవనీల శిరసు కిందికి పెట్టిల్లు, శ్రీపాదాలు పైకి పెట్టి ఆంకార శబ్దం వదిలిపెట్టి ఓంకార శబ్దముతోటి వాళ్ళు గుల్లల్ల పూజలు వేయబట్టిరి. 5 ఏళ్ళ అరటి పట్టారు, 10 ఏళ్ల పాప. దేవ జగన్నాథ స్వరకోటి రూపా గజధారమురహారి పాయి మాం పరంధామా. ఎక్కడ ఉన్నావు నాన్న ఏకో నారాయణ మూర్తి, గరళ కంఠ గౌరి మనోహర నీలకంఠ నిత్యానందర పులిచర్మం వరదర, నీ గంపంత కన్నులోనా ఎర్ర జీవంత భద్రమ కనబడతలేవా? ఈ మానవులంటే మట్టి బొమ్మలు అనుకుంటావా? ఈ మానవులతోటి ఆడుకుంటే తొరితే అన్నమున్న కాడ పిల్లలు యో పిల్లలున్న కాడ అన్నవి ఎవరా? పురటి నొప్పుల బాధ ఈశ్వర, తల్లి పార్వతినే అడగరా శంకర. ఆ తల్లి పార్వతి ఆడది కాదా నాన్న, నేను ఆడదాన్ని కాదా? ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్మ వరకుందు పరుడు నీ తోడవునందు.
మొక్కుతాను నేనే మొదలు మొక్కుతాను, నన్ను ఎందుకు మొక్కు ఏంది గుంజుతాను అయితే నీకు?
ఎలవాడు
ఏంటి రారి ఏందో యారా
కాళ్ళు గుంజుతానే అంటున్నా. ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్మ వరకుందు పరుడు నీ తోడవునందు.
మొక్తాన్నే.
పెళ్లి పెనంటం పేరు లెక్కలు పెద్దల యందు బాగుండాలు, బాగుంటారు బాసందు, బాగుల్లానందు బాగుంటారు బాసందు. కొమరెల్లికి పోదము నీ తోనందు, వెతికిన దొరకవు వెలుతురు యందు, కొరెల్లి మల్లల్లా చోట పొరాను నీలందు. గంగడేరి ఎత్తు నీ నదరు పట్నాలు, గుండు వీధి గుండు తండ్రి శ్రీమాను గుండు. యములాడకు పోదము నీ తోనందు, వెతికిన దొరకవు వెలుతురు యందు, యములాడ రాజల్లో తమాన కోడెల నీ యందు. యములాడ రాజల్లా తమాన కోడె గుండంలా తానాలే గుల్లల్లా పూజలు. మేడారం పోదము నీ తోనందు, వెతికిన దొరకవు వెలుతురు యందు, మేడార సమ్మవ్వ ఎత్తు బెల్లము నీలమ్మో. చిలకలాది గట్టు నీది సింగిల్ మేడారం, హంసలాది గట్టు నీది ఆది మేడారం. జార జార బండ నీది జంపల్లావాగు, కొయ్య వల్ల పూజ నీది కొంటే సమ్మవ్వ. జాకారముతో నీది దండొక్క పొద్దు, గుడి గుండము లేదు నీకు గుళ్ళ దీపం లేదు. భగవంతు
తండ్రి ఆదికత్తలేవా? 7:30 వరకే గబగబ 4 సార్లు అత్తి ఒకటేసారి అట్టే పోతి మొత్తం తెలిసిన భగవంత రారాదు, ఒక్కసారికి చనిపోరాదు.
వాన పడితే మంచిగా వందమని చూస్తాను.
మీ నాయన మమ్మల్ని చూస్తాడు రా.
మీరు సరిపోతారు తెచ్చుకోరి.
మంగళేరు మంగళవారం అన్నట్టున్నది.
మొత్తం తెలిసిన బాధ్యత తండ్రి దగ్గర.
సమవసరమా ఎత్తు బెల్లం నీలవో. హరిజన వందన నమో నమో బాలచంద్ర నమో నమో. విష్ణువీశ్వర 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 నమో నమో బ్రహ్మ శారదా నమో నమో. కొందరు దేవతల నమో నమో నేను కోరి మొక్కుదు నమో నమో. అందరి దేవతల నమో నమో.
మీరు ఆకులు మొక్కుతున్నామా?
ఏం మొక్కుతుర్రా?
ఆత్మదాసినాడు రా.
ఆత్మలాను.
గదే గదే.
కొందరు దేవతల నమో నమో నేను కోరి మొక్కుదు నమో నమో. అందరి దేవతల నమో నమో.
నేను ఆకులు మొక్కుతున్నామా?
ఏం చేసుకున్నావు వీళ్ళు?
భగవంతు ఇద్దరు భార్య భర్తలు 3 గడియలన్న కాడ 30 గడియల పూజలు చేయబట్టనా.
ఎప్పుడు చూడవమ్మ భార్య భర్తలు చూడు పూజలు పడతా ఉన్నారు.
చిల్ల చిల్ల చిల్ల.
గది గది భార్య భర్త ఈ ఎవరికి బుద్ధి పుడతా ఉన్నది. వలపడ వైకుంఠం దాపడ బ్రహ్మాండం నట్టనడ ఉన్నది. ఎన్ని కొండకైనా భూమల్ల సురాతన ఉత్తరం నేను ఊకుంటానా?
నువ్వు ఏం చేయలేవు, ఏం చేస్తావురా? నేను ఉంచిగా నన్ను కొట్టాలంటే ఎన్ని గుండెలు ఉండాలా నన్ను కొట్టాలంటే?
నిన్ను కొట్టుడు సుతారా?
ఏం చేస్తావురా? నీతో ఏది కాదురా.
నేను మీద నిన్ను వంగబెట్టి గుద్దకున్నా కానీ నేను ఉరికొచ్చి ఏం చేస్తే తెలియరా?
ఏం చేస్తావు?
ఉరికచ్చా నీ విసుకుతా.
పానం చల్లు నాయనా.
ఏంది వాడు నన్ను కొట్టడాడు తిట్టడాడు కానీ ఉర్రికచ్చి.
పిసుకుతాడు.
ఆయన ఏమి ఇస్తాడు నీకు అర్థమైందా?
వానగొట్టకూడదు. ఏంటిది?
పన్నాక నీ బొడికాయ ఇస్తాడట.
కొరకేనా?
అరగుద్దు వేస్తే కావాలంటే ఈ మొగోడు.
ఓ పానం ఎక్కడికే పోయింది, జల్లు అన్నది ఎరికేనా?
ఏ కుసా,
ఈ మొత్తం తిరిగి వచ్చింది ఇప్పుడే.
నీ అసలు అలకదక్కోడు.
ఇవి బెదిరిస్తానే నన్ను.
అటు ఇటు పోయిరా పో.
కొడుకా, ఏ మళ్ళా కూర్చున్న కంచె లేచిన అనుకో నీ గుడ్డల వస్తా.
నువ్వు మధ్యలో వస్తావా? ఏ గుడ్డు?
చూసేటి ఏంటి?
కన్నుగుడ్డు.
ఆ రెండు గుడ్డలు
జాగ్రత్త పిచ్చి.
గుల్లల్ల పూజలు భర్త చేసిన నా తల్లి దేవనీల గుల్ల ముందడి కచ్చ వరకు 60 ఏళ్ళ పెద్ద మనిషి తూర్పు గాలి పెడితే పనబడి జోగుతాండు, పనబడి గాలి పెడితే తూర్పు జోగుతాండు. నాయనా ఏ ఊరు నాయనో నాన్న ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది,
రాజ్యమెక్క నాయనాడు రాజ్యమెక్క.
పిల్లలను కోరి వచ్చినవా నాయిల్ల కళ్ళవని కోరి వచ్చినవా? ఇప్పటికి 7 పొద్దులాయే 7 మాపులాయే ఈ గుళ్ళల్ల పూజలు అయ్యబట్టి నాయిల్లా. ఎవరి ఇంటి కన్న పోతే పిలిచి బుక్కెడన్న పెడితే కడుపు నిండదని పోదు. ఎవరి కళ్ళము కాడి కన్న పోతే సాటడన్ని పట్టు తెత్తిని సొల్ల పోతే పట్టుకొని పోదు నాయిల్లా.
అరే ఆ తల్లి ఒక్కొక్క ఒక్కొక్క మాట మాట్లాడుదంటే బియ్యముల మెరియలేరిన సల్లం మాటలు ముత్యాలు రాలినట్టుగా పట్టానమ్మా. రామ రామ గురుడేవ దేవ ఎంతటి సద్గుణవంతురాలు అమ్మ, నీ గుణము ఎంత నిర్మలమైంది. ఊరు పేరు నేను చెప్పేదాను, బిడ్డ పల్లె పేరు నేను చెప్పేదాను. అడుగుతా చెప్పకపోతే వానికి ఇంత అహంకారం అని నేను కనుకున్న సాడి కనుకుంటావమ్మా. అరే రే, ఏ కొండ పెద్ద పురము నాది, ఎలగంగ పర్వతం, నేను వెనకటాయ పెద్ద మనిషి అమ్మా. నాది నా ఊరు పేరు చెప్పిన నా పేరు చెప్పిన కానీ బిడ్డ నీ ఊరు పేరు నాకు చెప్పలేవా, నీది పేరు నాకు చెప్పలేవా?
ఏ ఊరో కాదు, ఏ పల్లె కాదు నాయిల్లా. ఇక్కడ దగ్గర భార్య పల్లెలు ఆవిడ. నాది దేవాపురి పట్టం, నా భర్త పేరు దేవరాజు, నా పేరు దేవలీల. నాన్న మేడలుండే నాకు మిద్దెలుండే, మేడలుండే నాకు మిద్దెలుండే, లక్షల డబ్బు కోట్లాది ఆస్తి, ఎండంటే పిండి ఎగురుతుంది, బంగారం అంటే బంకరీతి కలిగి ఉన్నదయ్యా. నాన్న కోరినాది కొడుకుల కొరకు, భ్రమసినాది బిడ్డల కొరకు, కోరి కొడుకుల కొరకు భ్రమసి బిడ్డల కొరకు గుళ్ళల్ల పూజలు పట్టిన నేను.
బిడ్డ దేవని పంట పంటని భూమి ఉంటది, సంతానం కానీ ఆడసిరి ఉంటది. కానీ కొన్ని గ్రహాల వల్ల కొన్నాళ్ళు పలానా రేటు కట్టుబడదయ్యమ్మ. రాజ్యాన్ని శివుని కింద ఉండేడు శివపాలి సంగమయ్యను. సంతానం లేని వారికి సంతానం ఇచ్చుకుంటూ రాంగ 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 గుడి ముందు నుండి దారి దారి గుంట నేను వంగ నీ భార్య భర్తలాలి గిరిల్లనమ్మా నన్ను నమ్ముకుంటే బిడ్డో అంతు ఓడి గట్టిపోయేదాను.
ఇది కలయా నిజమా? నేను ఇన్ని దేవతల పూజలు చేస్తే ఏ దేవుడు మెచ్చి బిడ్డో నీ గర్భాన సంతానం ఉన్నదా అని చెప్పిన దేవుడు లేడు. బిడ్డ, నన్ను నువ్వు నమ్ముకుంటే సంతానం ఇస్తానన్నాడు. ఏ మనిషి మానవుడైనా అన్నం పెడతానంటే ఆశ, దెబ్బ కొడతానంటే భయం అన్నారు. సంతానం వల్ల ఇప్పుడు సంబరపడ్డది. నానా సంతుబడి కట్టాలేవా సంగమయ్యో, సంతుబడి కట్టాలేవా సంగమయ్యా, చేతుల బలమయ్యాలేవా సంగమయ్యో,
చేతుల ఫలం ఎత్తగని అది చేసిన ఫలం అవుతుంది బిడ్డ.
దోసిట్లనన్నా
దోసకారి ఫలం అవుతుంది.
కొంగులనన్నా
కొంగుల ఫలం ఎత్తగాని కొంట ఫలం అవుతుంది.
నానా ఒళ్ళ బలమయ్యాలేవా సంగమయ్యో,
ఊరికి కింద పోతాదమ్మా దేవాదిరా.
నానా సింగులనన్నా
సింగుల ఫలం ఎత్తగాని
అన్నిటికన్నీ సమాధానం చెప్తావు. ఎన్ని ఇస్తారా నువ్వు? ఎన్ని ఇస్తావురా?
ఆదుకున్నదా
ఏడుదాకా ఆదుకున్నది వేయరా మరి?
రానా తీసుకుంటా కూర్చో.
ఎటు
మంచివాడు వస్తానా చూడు. తలకాయ అట్టినంత ఉన్నది. ఎవరో అమడగోలో పెట్టేలు వచ్చినంత ఉన్నది తలకాయ.
నానా జంగమదేవరా, నువ్వు సంతానం ఇస్తే అది ఎత్తా, నేను తీసుకుని నేరడ పెట్టరా ఇల్ల.
పాముకు పంటి అందు ఇసము, తేలు కొల్లి అందు ఇసము, కరుడు అంటే నరుడు నరమానము గిరిగల్ల విషము. కంటి తోటి చూస్తే కరిగిపోతుంది, పంటికి దాపితే పొలం పని అయ్యేది. అష్టప్రాదాలు ఒక చోట పెట్టి అస్తాలు వాలాడేసి తలపైకి ఎత్తి కాకి పిల్లవరం కళ్ళు మూస్తే బిడ్డ పిల్లవరం అంగిలి ప్రవలించింది. బిడ్డ అంగిల వందు కలవు నీకు, అంగిల వందు కలవు నీకు ఓడి కడతానమ్మా.
సరే పర్వాలేదనుకున్నయ్యా తల్లి దేవనీల రెండు శ్రీపాదాల దగ్గర పెట్టి అత్తాలు అరడ వేసింది. కాకి వర్ణము కళ్ళు మూసనమ్మ.
గది గది ఫలము చేత పట్టిండు దేవజంగమయ్యా. ఆడి తప్పేది లేదు, అబద్ధం ఆడేది లేదు, ఉంచి నాపేది లేదు, ముందు చేసిన బాధ పెడి తీసేది లేదు బిడ్డ. అరే రే రే రే, ఇంతనల్ల ఫలము నీకు ఇచ్చి పోతనని ఫలము చేత పట్టి చూసి వల్ల తూక కట్టు మంత్ర కళ్ళ కొంత కట్టు ఆది కట్టు మన వల్ల కట్టు పొలవారు కట్టు పోతలింగని గది గది తమ కట్టు కట్టి దేవదేవుడైనా. కొద్దిగా తెరువు తల్లి, నాకు అందుతలేవు, కొద్దిగా టూల్ లేకపోయాను.
నీకే అంత లేదంటే నాకేడంతది అయ్యా.
నీకు
నేను దానికన్నా కొనేయాలన్నా దాన్ని నోట్లో పెట్టనన్నా పీకేసుకొని దాన్ని నోట్లో పెట్టాలి నేను.
నీ కట్టే పో.
ఫలమోడి దేవదంగమయ్యా. బిడ్డ నీ భర్త బిడ్డ మతాన మతాన మాయమై పార్వతి దగ్గర పంచల గిన్నెలల్ల పుట్టిండు. సంతాన ఫలం ఎట్లున్నది అది?
తీయ ఉన్నదండి.
చక్కెర కంటేనా, బెల్లం కంటేనా, మరి సేపు కంటేనా, బత్తాయి కంటేనా, ఆరెల బచ్చప్ప కన్ననా,
అంతకంటే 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 అంతకన్నా అంతకన్నా అంతకన్నా
గజ్జూర పండు కంటే,
గజ్జూర పండు కాదు, ఖర్జూర పండు.
అదే ఖర్జూర పండు కంటే
అంతకంటే.
తెలిసి నాకు సంబరం అవుతుంది
ఓ ఎందుకు?
మస్తు. ఇక ఇంటి పోయినాక నేను కొడుకునో బిడ్డనో కన్నవారు, ఇక నేను మమ్మీన అయితే నువ్వు డాడీ అవుతావు.
నువ్వేం మనిషిరా? నువ్వే డాడీ, మీ భార్య మమ్మీ.
నేనేమన్నా ఇప్పుడు
నువ్వు మమ్మీ అన్నావు, ఈమె డాడీ అన్నావు.
ఈ నడవంతర పేషాలు మన కద్దురా. యోగిసోటి చిన్న చిన్న పోరాలను పొద్దున లేచి స్నానం పోసి టిఫిన్ పెట్టి హ్యాండ్ బ్యాగ్ దెబ్బకేసి వ్యాన్ ఎక్కించినప్పుడు మమ్మీని మమ్మీ అంటాడు, డాడీని డాడీ అంటాడు. ఇక బల్లెగా పోయినాక వ్యాన్ ఇంటికి వచ్చేటప్పుడు దిగేటప్పుడు చూడాలి వాడి కట్నం నిజాలకు చేరినవయ్యో కోదండరామా. లంకకు వారధి కట్టినవయ్యా, రావణ బ్రహ్మను చంపినవయ్యా, ఆకలి నిందకు ఓ రామ కళ్యాణ రామ, ఆడిని అడవికి దోరినవయ్యో కోదండ రామ. ఎన్ని రోజులు వీళ్ళ భార్య వరదలు గల్లి రోజులు కాకులు కారంట పడుగుల పిట్టలు పిరిగడుగులకెళ్ళి గద్దలు పెద్దడుగులకెళ్ళి భార్య వరదలు రాంగ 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 ఒక ఏడు రెండు ఏడు మూడు ఏడు మూడు మూడు ఆరు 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 వాడ 12 ఏడు దూరం. భార్య భర్తలైన భార్య భర్తలైన భార్యను దాసుల చేతులు పెట్టి భార్య చేత కమలవంతంలో తిన్నాడు. అగో అప్పటికి ఇప్పటికి అంటారమ్మా, ఊరు ఏలే ప్రభుత్వం అప్పుడైతే ఏ పాలు వంగినట్టుగా భయలోకులు వంగుతారాట. ఇత్తడి ఎనడికున్న పుత్తడి కాదు, ఇనుము బంగారం కాదు, దుబ్బ తుత్తరు ఒలగ తులసి కాదు, కొద్దిపాటి వాడు సావుకారి కాడు, సున్న పోతుకు సున్న ఎత్తే ఎత్తు కాదు, గంటలు మూగలు మోసేది గంగెద్దు కనుక గాని మురికి నీళ్ళ వండేడు దున్నపోతుకే వెనక 66 రుచులు నాలుకే కనుక గాని వంటశాలలో ఉండేటి గంటకేమో తెలుసు. అగో దేశానికి ప్రధాని మంచోడైతేనే దేశం బాగుపడుతుంది, రాష్ట్రానికి ముఖ్యమంత్రి మంచోడైతేనే రాష్ట్రం బాగుపడుతుంది, నియోజకవర్గానికి ఎమ్మెల్యే మంచోడైతే నియోజకవర్గం బాగుపడుతుంది, ఊరుకు సర్పంచ్ మంచోడైతే ఊరు బాగుపడుతుంది, వాడకు వార్డు మెంబర్ మంచోడైతేనే వాడ బాగుపడుతుంది అట. ఇంటికి పెద్ద కొడుకు గుణవంతుడు కావాలి, పెద్ద కోడలు యువరవంతురాలు కావాలి. రాజకత్తిరి కాడి కత్తి రాజు రడవంట రాజ్యమైన రాజ్యమేలుతున్నదే రడవంట రాజ్యమైన. అమ్మమ్మ రాజరాజమేల నీగాని.
కలియేడు మేడల్ల కన్న తల్లి దేవనీల. అదిగో గుడికాడ జంగమయ్యి ఎప్పుడు సంతానం ఓడి కట్టిండో అలనాటి వారికి పుణ్యాన గడియలు, ఇలనాటి వారికి పాపాన నెలలు. అలలల దాసి,
అబ్బో నీ బాంచంది నోరా మోర్యాది
ఏందమ్మా ఏంది?
అమ్మా దాసి, మేము ఇప్పటికి 7 పొద్దులే 7 మాపలే మరి వీర తురగల్ల దేవతల పూజలు పోయొచ్చిన.
ఆయన కత్తంత ఉన్నది.
అమ్మా ఇంటి లోపలంతా మరి వీర క్షమక్షేమాలేనా
ఓ ఏ అంత క్షమక్షేమంగానే ఉన్నావు.
అమ్మా?
ఓ
మరి నేను పోయి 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 వచ్చిన బిడ్డా దాసి, నేను వట్టి మనిషిని కాదమ్మా, నేను వట్టి మనిషిని కాదే, రెండు జీవుల మనిషిని.
ఓ అరే నువ్వే మంచిదాని కాదవ్వా. పోసుకుంటానా నిన్ను 3 సార్లు పోసుకుంటానా?
ఎన్ని ఎన్ని
3 సార్లు పోసుకుంటాను.
గట్ల కాదమ్మా, నేను పుట్టతోటున్నానమ్మా.
అయ్యో ఇప్పుడు పొట్టతోని పొలం ఉంటే డబ్బులు డిఏ పెడతారు, పొటాష్ ఎత్తారు. ఇప్పుడు మీ ఏమయ్యా మరి నీకు? నేను
నిన్ను కొట్టాలి.
అట్లా కాదమ్మా, నేను నిలదప్పిన బిడ్డ.
నెలకు నెల తప్పినవా? నువ్వు ఏ నెల తప్పింది నాకెట్ట తెలుస్తుంది? జనవరి, ఫిబ్రవరి, మార్చా, జూలై ఏ నెల తప్పినావు చెప్పు.
గట్ల కాదమ్మా
ఆగమాగం అవుతానవ్వా, నీ తలకే చక్కెర వల్ల తిరిగినట్టు అనిపిస్తుందా?
అనిపిస్తుందమ్మా.
అనిపిస్తుందవ్వా, గిట్టున్నలకు గట్టి అనిపిస్తుందవ్వా.
అనిపిస్తుంది బిడ్డ,
అనిపిస్తుందవ్వా, గిట్టున్నోళ్ళకు గట్టిన అనిపిస్తుందవ్వా, కడుపులో
అనిపిస్తుందమ్మా.
అనిపిస్తుందవ్వో. బుడగర బుడగర నీళ్ళు వస్తాయా?
వస్తనే బిడ్డ,
బాగా ఓకారం వచ్చి కక్కబుద్ధి అవుతుందా?
కక్కబుద్ధి అవుతుంది.
కక్కింది మళ్ళీ ఎప్పుడు నక్కబుద్ధి.
ఈ కొట్టుడు వాడు మెప్పుకొని
నూకకురా, నాకంత ఓపిక లేదురా.
ఎక్క కొట్టుడు భలే మెతుకులు మెతుకుతారు నీ అవ్వ.
రానా మళ్ళా అద్దు అద్దు.
ఏడు మేడల్ల కన్న తల్లి దేవనీరా మదన సుందరి సువర్ణవయ్యారి నిన్న మొన్నటోలే నేనే పోతి మదన సుందరి, మదన సుందరి సువర్ణవయ్యారి.
అన్నారో కన్నదో దేశం మీద ఏ ఇట్లున్నాడు స్టైల్గా నడవాలి ఎరికేనా?
ఎట్లనమ్మా?
పొల్ల అందం తక్కువ ఉన్నా ఇంట్లోకి వెళ్ళి తక్కువ ఏ ఊరికైనా పోతానంటే బస్ స్టాండ్కు నడుచుకుంటే పోతాంటే చూసినా అందం తక్కువ ఉన్నా దాన్ని నడక చూడు ఎంత చక్కగా నడుతుందని మంచిగా పేరు రావాలి.
ఎట్లనమ్మా?
నేను అర్థం నన్ను చూసి నువ్వు నేర్చు ఎరికేనా?
ఎట్లా
నేను అర్థం నన్ను చూసి నువ్వు నేర్చుకో.
ఎట్లా
ఇట్లా పెట్టు.
పెట్టమ్మా?
అరే నీ ఇష్టం పెట్టు పెట్టు, నీ ఇష్టం పెడతావా పెట్టవా? ఇక కుడి చేత సింగులు ఇట్లా పట్టుకోవాలి.
పట్టుకోపోతే నడవరాదా?
అరే నేర్చుకోవాలవ్వ అంటే
సరే.
ఇలా పట్టుకొని ఇలా పెట్టుకొని ఇగో ఇట్లా నువ్వు ఇట్లా నడిచినావు అనుకో, ఓ డాడీ, ఈమె డెలివరీ నార్మల్ అవుతుంది, నార్మల్.
వంట బాగా వస్తారు. ఎక్క చెప్పాలి.